ఇటీవల ఢిల్లీ రాష్ట్రం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడాన్ని స్వాగతిస్తూ, హర్షం వ్యక్తం ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి గుప్తా గారు, రేఖా గుప్తా గారు ప్రమాణ స్వీకారాన్ని మేము అభినందిస్తూ ఉన్నాము. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఢిల్లీ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత అనేక సంవత్సరాలుగా అవినీతికి పాల్పడి ఏదైతే ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని చమరగతంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అక్కడి ప్రజలు ఎన్నుకోవడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ అనే ఉద్దేశం ఒక సంకల్పంతో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ అభివృద్ధి దిశగా తెలుసుకునేటువంటి తరుణంలో వారు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడానికి కూడా మేము ఢిల్లీ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ రాబోయే ఏదైతే గ్రాడ్యుయేట్స్, టీచర్స్ ఎమ్మెల్సీ మన తెలంగాణ రాష్ట్రం జరగబోతోంది. ఈ సందర్భం కూడా అందరికీ ఒకటేసారి విజ్ఞప్తి చేస్తున్నాము, విజ్ఞతతో ప్రదర్శించండి. భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థులను కూడా మద్దతు ప్రకటించాలని సందర్భంగా కోరుతున్నాం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
మొన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అక్కడ ప్రజలు పట్టం కట్టినటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా చూసాం. ఈరోజు కొత్తగా ఢిల్లీ ప్రభుత్వం కొలువుతున్నటువంటి సందర్భంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఒక సామాన్య ఏదైతే కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక కార్యకర్తకు అక్కడ భారతీయ జనతా పార్టీ రేఖా గుప్తా గారికి ఏదైతే ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం చాలా శుభపరిణామం. ఈరోజు 27 సంవత్సరాల నిరీక్షణ తర్వాత 27 సంవత్సరాల యొక్క పోరాట ఫలితంగా అక్కడ ఢిల్లీ ప్రజలు అక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాల పాలనకు చమరగీతం పలికి నరేంద్ర మోడీ గారి నమ్మకం మీద, భారతీయ జనతా పార్టీ మీద సిద్ధాంతం నమ్మకంతో ఈరోజు అక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. రాబో రోజుల్లో కూడా ఇదే యొక్క రిజల్ట్ తెలంగాణలో కూడా ఉంటుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతమవుతా ఉన్నారు. మాకు కూడా మంచి పాలన కావాలి, నిజాయితీ పాలన కావాలి, నిబద్ధత పాలన కావాలి, అభివృద్ధిగా ఉండేటువంటి పాలన కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ రేపు 27వ తేదీ నాడు జరిగేటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఈ యొక్క ఉపాధ్యాయులు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీరు ఆలోచన శక్తితోటి ఒక భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపినటువంటి అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఢిల్లీ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ అక్కడ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.